అనుదిన వాక్య ధ్యానము ఈరోజు పాఠ్యభాగము మతైసు వార్త తొమ్మిదవ అధ్యాయము తరువాత ఆయన ధోని ఎక్కి సముద్రము దాటి తన పట్టణంలో ప్రవేశింపగా ఇదిగో జనులు పక్షవాయుతో మంచము పట్టి ఉన్నోకని ఆయన ఎద్దుకు తీసుకుని వచ్చిరి యేసు వారి విశ్వాసము చూచి కుమారుడ ధైర్యముగా ఉండుము నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయువు గలవాణితో చెప్పాను ఇదిగో శాస్త్రులలో కొందరు ఇతడు దేవదూషణ చేయించున్నాడని తమలో తాము అనుకునగా యేసు వారి తలంపులు గ్రహించి మీరెందుకు మీ హృదయంలో దురాలోచనలు చేయించున్నారు నీ పాపంలో క్షమించబడి ఉన్నవని చెప్పుట సులభమా లేచి నడువమని చెప్పుట సులభమా అయినను పాపంలో క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారుడికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలను అని చెప్పి ఆయన పక్షవాయువు గలవాన్ని చూచి నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పగా వాడు లేచి తన ఇంటికి వెళ్ళను జనులు అది చూచి భయపడి మనుషులకిట్టి అధికారం ఇచ్చిన దేవుని మహింపర్శిరి యేసు అక్కడ నుండి వెళ్ళు సుంకపు మెట్టునొద్ద కూర్చుండి ఉన్న మత్తయ్య అనొక మనుషుని చూచి నన్ను వెంబడించమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను ఇంటిలో భోజనం నాకు వేసి కూర్చుండగా ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దను ఆయన శిష్యుల వద్దను కూర్చుండిరి పరిశైలు అది చూచి మీ బోధకుడు సుంకర్లతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనము చేయుచున్నాడని ఆయన శిష్యులను అడిగిరి ఆయన ఆ మాట విని రోగులకే కానీ ఆరోగ్యము గలవారికి వైద్యుడు అక్కర్లేదు కదా అయితే నేను పాపులను పిలువవచ్చుని కానీ నీతి మంతులను పిలువరాలేదు గనుక కనికరంని కోరుచున్నాను కానీ బలిని కోరను అను వాక్య భావమేటదో మీరు వెళ్ళి నేర్చుకుండడని చెప్పను అప్పుడు యోహాని శిష్యులు ఆయన యొద్దకు వచ్చి పరిశైలును మేమును తరచుగా ఉపవాసం చేయుచున్నాము కానీ నీ శిష్యులు ఉపవాసం చేయరు దీనికి హేతువేమని ఆయనను అడుగగా యేసు పెండ్లి కుమారుడు తమతో కూడా నుండి కాలమున పెండ్లి ఇంటి వారు దుఃఖపడగలరా పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోబడి దినములు వచ్చును అప్పుడు వారు ఉపవాసం చేతురు ఎవడనో పాత బట్టకు క్రొత్త బట్ట వేయడు వేసిన ఎడల ఆ మాసిక బట్టను వెలితిపరచును చినుగు మరి ఎక్కువగును మరియు పాతతిత్తులలో క్రొత్త ద్రాక్షారసము పోయరు పోసిన ఎడల తిత్తులు పిగిలి ద్రాక్షారసము కారిపోవును తిత్తులు పాడగును అయితే క్రొత్త ద్రాక్షారసము తిత్తులలో పోయిదురు అప్పుడు ఆ రెండునూ చెడిపోకయుండునని చెప్పాను ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది అయినను నీవు వచ్చి నీ చేయి ఆమె మీద ఉంచును ఆమె బ్రతుకున నేను ఏసు లేచి వెంటనే వెళ్ళను ఆయన శిష్యులు కూడా వెళ్ళిరి ఆ సమయమున ఇదిగో పన్నెండు సంవత్సరం నుండి రక్తస్రావ రోగము గల ఒక స్త్రీ నేను ఆయన పై వస్త్రము మాత్రము ముట్టితే బాగుపడుదనని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను ఏసు వెనుకకు తిరిగి ఆమెను చూచి కుమారి ధైర్యముగా ఉండుము నీ విశ్వాసం నిన్ను బాగుపరచనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను అంతలో ఏసు ఆ అధికారి ఇంటికి వచ్చి పిల్లల గ్రోవులు వాయించు వారిని గొల్లు చేయిచుండు జన సమూహమును చూచి స్థలమీయుడి ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదని వారితో చెప్పగా వారు ఆయనను అపహించిరి జనసమూహములను పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చేయి పట్టుకొనగానే ఆ చిన్నది లేచెను ఈ సమాచారము దేశమంతటను వ్యాపించెను యేసు అక్కడ నుండి వెళ్ళిచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి దావీదు కుమారుడ మమ్మను కరుణించుమని కేకలు వేసిరి ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత ఆ గ్రుడ్డివారు ఆయన వద్దకు వచ్చిరి ఏసు నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా వారు నమ్ముచున్నాము ప్రభువ అని ఆయనతో చెప్పిరి అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగును కాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడిను అప్పుడు ఏసు ఇది ఎవరికి తెలియకుండా చూచుకునడని వారికి ఖండితముగా ఆజ్ఞాపించను ఆయనను వారు వెళ్ళి ఆ దేశం అంతటా ఆయన కీర్తి ప్రచురం చేసిరి యేసును ఆయన శిష్యులను వెళ్ళుచుండగా కొందరు దెయ్యము పట్టిన ఒక మూగవాన్ని ఆయన ఎద్దుకు తీసుకుని వచ్చి దయ్యము వెళ్ళగొట్టబడిన తర్వాత ఆ మూగవాడు మాట్లాడగా జన సమూహంలో ఆశ్చర్యపడి ఇస్రాయిల్ ఇలాగ ఇలా ఎన్నడూ కనబడలేదని చెప్పుకుని అయితే పరిశైలు ఇతరు దయ్యముల అధిపతి వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి యేసు వారి సమాజ మందిరంలో బోధించుచు రాజ్య సువార్త ప్రకటించుచు ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుచు సమస్త పట్టణముల యందును గ్రామముల ఎందును సంచారము చేశాను ఆయన సమూహంలో చూచి వారు కాపరలేని గొర్రెల వలె విసిగి ఉన్నందున వారి మీద కనికరపడి కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు గనుక తన కోతకు పనివారిని పంపమని కోత యజమానుని వేడుకొనడని తన శిష్యులతో చెప్పాను ఇంతటితో ఈ దిన వాక్య భాగము సమాప్తము